రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన మాటలు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈయన బొత్స సత్యనారాయణ అమరావతిని కాపాడటానికి షరీఫ్ గారు ముందుండి మాట్లాడిన మాటలకి ఏం మాట్లాడారు బొత్స సత్యనారాయణ? నువ్వు సాయిబుకే పుట్టావా అని మాటలు మాట్లాడాడు. ఆ ఏది బాబు గారిని, బాబు గారి ఫ్యామిలీని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని అట్లా తిడుతున్నా కూడా ఈయన ఎన్ని తిట్టాడు ఏంటి అనేది ఎవరికి తెలీదా? ఏదో కిర్రాక్ ఆర్పీ ఏదో తప్పుగా మాట్లాడాడు అన్నారు. మీ బొత్స సత్యనారాయణ మాట్లాడినప్పుడు ఏమైంది ఇవంతా? ఆయన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు కిర్రాక్ ఆర్పీని? నెల్లూరు చేపల పులుసు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే స్టార్ట్ చేశాడు. ఆ అతన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారు, వాళ్ళ వైఫ్ని ఎన్ని రకాలుగా మాట్లాడారు. ఆ ఎందుకని ఊరకు అంత తెగ ఫీల్ అయిపోతున్నారు? ఏ బొత్స మాట్లాడిన మాటలకి ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతా అంటే దాని గురించి మాట్లాడాడు. ఆ మీరు దానికే పెద్ద అంత ఫీల్ అయిపోతున్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఎలాగ మాట్లాడారు అనేది అందరికీ తెలుసు. ఏ పెద్ద పెద్ద తెగ ఫీల్ అయిపోతున్నారు. లాయర్లు కూడా ఆ కేసులు పెట్టడానికి మీ ఇష్టం ఏది చేసుకున్నా కానీ ఆ అంత బా అంత ఫీల్ అయిపోతున్నారా? కిర్రగారిపై మాట్లాడిన మాటలు అంత బాధగా ఉన్నాయా? ఏ మరి బొత్స సత్యనారాయణ కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ మాట్లాడినప్పుడు ఏమైంది? ఆ ఉత్తరాంధ్ర మొత్తం సర్వనాశనం చేస్తా, వైజాగ్ని కానీ విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ అప్పుడు ఏమైంది మీ వాళ్ళందరికీ? ఆ అప్పుడు మాట్లాడిన వాళ్ళంతా కూడా ఇప్పుడు వచ్చి ఓ తెగ ఆ ఫీల్ అయిపోతున్నారు. అతని గురించి మాట్లాడుతా అంత బాధపడిపోతున్నారు. ఏదో కొన్ని ఛానళ్ళు వచ్చినాయి, జనసేన వాళ్ళు కూడా చాలా ఫీల్ అయిపోతున్నారు అనేది ఎందుకు ఫీల్ అవుతారు వాళ్ళు? వాళ్ళు వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ అందరూ తెలుసు. ఏది ఏమైనా కానీ డైరెక్ట్ చెప్తున్నా, నా సపోర్ట్ అయితే మాత్రం కిర్రాక్ ఆర్పీకే ఉంటుంది. ఎందుకంటే అతను బిజినెస్ పెట్టిన దగ్గర నుంచి అతన్ని అతని ఫ్యామిలీని ఎన్ని రకాలుగా మాట్లాడారు.
అతను మాట్లాడిన ప్రతి వీడియోలు కూడా చూస్తూనే ఉన్నాం. ఏదన్నా కానీ నా సపోర్ట్ మట్టుకి కిర్రాక్ ఆర్పీకి, పార్టీ కార్యకర్తలకి. ఇలాంటి టైంలో కూడా కిర్రాక్ ఆర్పీ ఇలాంటి వాళ్ళకి మేము సపోర్ట్ ఉండకపోతే ఇంకెట్లా? మా పార్టీ కార్యకర్త ఇంకా మేము అండగా ఉండకపోతే ఎట్లా? అంత ఫీల్ అయిపోయి మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఏదన్నా ఉంటే మీ బొత్స గారికి చెప్పండి. వాళ్ళని ఏ ఎదుటి వాళ్ళని అన్నప్పుడు ఒక వేలు ఎదుటి వాళ్ళ మీద చూపించేటప్పుడు నాలుగు వేలు మన వైపు చూపిస్తాయి అన్న అన్నది కూడా తెలీదా మీకు? ఎలా మాట్లాడతారు? ప్రతి ఒక్కళ్ళు తెగ ఫీల్ అయిపోతున్నారు. అంతగా బాధపడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడారు కాబట్టే ఈరోజు పైగా కిర్రాక్ ఆర్పీ అలాంటి వీడియో చేయటం మా దరిద్రం ఏంటంటే ఆ వీడియోలు చేయటం వాళ్ళు మాట్లాడిన దానికి కిర్రాక్ ఆర్పీ అట్లా మాట్లాడి పార్టీలో వాళ్ళు ఇక మేమే క్షమాపణలు చెప్పుకోవాలి చెప్పారుగా, నేను చెప్పాను, అదేవిధంగా కిర్రాక్ ఆర్పీ కూడా చెప్పాడు. ఆ రోజు నేను మాట్లాడిన మాటలు తప్పే అని చెప్పాను, జైలు శిక్ష కూడా అనుభవించాను. బొత్స సత్యనారాయణ ఆ రోజు అలాగ మాట్లాడాడు కాబట్టే కిర్రాక్ ఆర్పీ మాట్లాడాల్సిన అవసరం వచ్చింది అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. Thank you.